హలో హాయ్ అందరికీ నమస్తే. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట అండి. ఈవేళ తొలి ఏకాదశి కదా. సో ఈరోజు మా ఇంట్లో శుద్ధులు శుభ్రాలు అయిపోయినాయి. అంటే కడగడాలు, బొట్లు ఎట్టడాలు, ముగ్గులు పెట్టడాలు. మా రాజశ్రీ గారు అయితే పొట్టు చీర అయితే కడుస్తున్నారు అనమాట అండి. పొట్టు చీర పొట్టు చీర కట్టిన రాజశ్రీ
సెర టైం ఉంది కదా,
కూతురుతో ఫోన్ మాట్లాడుతుంది. మన జాగాడు అయితే అక్కడ అంతే, ఇంకా ఆవులింపై ఏదో తెల్లవారులు నిద్ర లేకుండా మా కొంప కాపలా కాసినట్టు.
మరి ఏం చేస్తా, పూజలు చేసుకోవాలి అదే లేదు. ఇంకా రాదా కుక్కర్లో అది బెళ్ళ వేసుకుంటూ
ఆర్కే గారు అయితే ఇంకా అమ్మో ఇంకా తొలి ఏకాదశి స్టార్ట్ అవ్వలేదు ఆర్కే గారికి.
కదా స్టార్ట్ అవ్వకుండా ఇవన్నీ ముగ్గులు పెట్టుకొని వచ్చాను, తడిగొట్లు పెట్టానా
మీ మీ శరీరానికి మీకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
అలా చెప్పు మరి.
ఓకే అండి, ఇల్లు గుమ్మాలు కడిగేసి మొత్తం తడిగొట్టేసి కొంచెం సో ఈ విధంగా శుభ్రం చేసుకుని ఆర్కే లాస్ట్లో రెడీ అవుతుంది అనమాట. రాజేష్ గారు ఫోన్ మాట అయితే గుడికి వెళ్దాం.
సరే మళ్ళీ చేస్తాను.
షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. అంటే బాయ్ తిరుపతి వెళ్ళాడు కదా, సో తిరుపతి వచ్చే వరకు కూడా షాప్ తీసి డ్యూటీ మందే అనమాట.
బయట వేస్తాను.
ఎలాగ షాప్కి వెళ్తున్నాను కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట అండి. ఇవాళ తొలి ఏకాదశి కదా, అమ్మ అయితే గుడికి తీసుకెళ్ళమంటుంది అనమాట.
అవతల పోయి మండుతూ లేదు, చిన్నదే
ఏది సరే చేద్దాం,
ఏమైందో కానీ
గ్యాస్ పోయి చనిపోయి మనుషులు లేదంట, మాట తెప్పిందాం. మా రాజేష్ గారి కోసం అని చెప్పేసి అది అది వేయించండి ఓలాకి ఫుట్ రెస్ట్ కాలెట్టుకోవడానికి.
కాలెట్టుకోవడానికి.
అమ్మా
హాయ్ హాయ్, దేవుడు డబ్బులన్నీ ఐదేళ్ళు కాపాడతలే.
ఓ జనం కట్టుకున్నారా? తొలి ఏకాదశి పూట పర్వ ఇవాళ ఏంటంటే ప్రసాదం.
ఏయో పాల బియ్యం వేసుకున్నాం.
చాలామంది నేను అనుకుంటున్నాను కాకినాడ అందరికీ మనం తెలిసేమో అనుకుంటున్నాను, కాదండి, కాకినాడలో ఇంకా చాలామంది తెలియాలి. నాకేదో తెలిసిందంటే ఈ మధ్యలో షాప్ ఏంటనియా, ఎక్కడనియా షాపు, ఏం అమ్ముతారు అవి ఇవి అని అడుగుతుంటే, ఆహా అయితే మన షాపు గురించి ఇంకా చాలామంది తెలియాలన్నమాట అని అనుకుంటున్నాను. మన షాపు జీపీటీ రోడ్లో అనమాట అండి. అంటే మీరు శారదాదేవి గుడి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి గుడి మధ్యలో అయితే మన షాప్ అయితే ఉంటుంది అనమాట. మన షాప్ పేరు వచ్చేసి విలేజ్ ఆర్గానిక్స్ అనమాట అండి. మన షాప్లో అమ్మే రకాలు ఇంకా మీకు తెలుసు కదా, మిల్లెట్స్, పచ్చళ్ళు, పౌడర్లు, నూనెలు, Kitchen Groceries. ముఖ్యంగా స్పెషల్ ఏంటంటే మామిడి తాండ్ర, non veg pickles.
ఇదా ఆరాటం.
అలా జరిపేస్తున్నాడు.
గుడికైతే వెళ్ళొచ్చామండి. నేను వెళ్ళే షాప్ అయితే తీసాను.
ఆ దండమే పెట్టుకోను లేదు.
ఇంకా ఈరోజు టిఫిన్ ఇంట్లో చేయడం అంత కుదరలేదు. మా ఇంటి పక్కనే ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే అక్కడ చేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. అక్కడ పూరి అయితే మాకు చాలా బాగా ఇష్టం.
బయట వెంకటేశ్వర స్వామి ఉన్నాడు చూడు, బయట వెంకటేశ్వర స్వామి గుళ్ళో కాక అక్కడ పెట్టుకున్నాను దండం. దర్శనం వేసి దండం పెట్టేసి దండమే పెట్టుకొనత్తలేదు బాబోయ్. ఎంత దూరం ఉందో లేదనుకున్నాను కానీ బాగానే జరుగుతుంది. కానీ అక్కడ పొలోమా జరిపేస్తున్నారు అంతే.
ఈరోజు తొలి ఏకాదశితో పాటు ఇంకో పండగ కూడా ఉందంటండి. స్కూల్ కూడా సెలవు అంట. నాకు ఇప్పుడే బయటకు వెళ్తే తెలిసిందనమాట. అలాగే ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఏ పండగ ఎప్పుడు వస్తుందో ఏంటో అన్నీ తెలిసి అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే, ఎందుకంటే మరి సెలవులు వస్తాయి కదా. ఇంక ఇప్పుడు ఏం తెలియట్లేదు, పనులు బిజీగా ఉంటున్నాయి కదా. మన పని, మన వ్యాపారం, మన సంసారం ఇలా సరిపోతుంది. ఏ పండగ ఎప్పుడు వస్తుందో, ఏ పండగ ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు అనమాట. ఓకే అండి, కాసేపు ఎడిటింగ్ వర్క్ అయితే ఉందన్నమాట అండి. ఆ ఎడిటింగ్ వర్క్ ఫినిష్ చేసుకుని వీడియో అప్లోడ్ చేసేసి అప్పుడు మళ్ళీ బ్లాగ్ అయితే రికార్డ్ చేస్తాను. ఈ బ్లాగ్ చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎవరన్నా ముందు ఎందుకంటే ఈ వీడియో కంటే ముందే రిలీజ్ అవుతుంది. ఒకవేళ మీరు చూడలేని వాళ్ళు అయితే ఈ బ్లాగ్ మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అంటే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన ఆచారాలు, ఇబ్బందికరమైన సాంప్రదాయాలు ఉంటాయి కదండి, అవి దాంట్లో ఉంటాయన్నమాట. అవి ఎవరు వచ్చి మధ్యలో పెట్టారో ఏంటో తెలియదు కానీ చూడండి బాగుంటుంది. అప్పుడు సారీ కలర్ అయితే షర్ట్ కానీ షర్ట్ వేర్లేండి. మన వీడియోస్ వచ్చేసి ప్రొఫెషనల్గా తీయాలంటే కెమెరాలో తీస్తాను, బ్లాగింగ్ అయితే మొబైల్లో తీస్తాను, అలాగే ప్రొఫెషనల్గా ఏదైనా షార్ట్స్ చేయాలని ఏదైనా సరే కెమెరాలో తీస్తాను అనమాట అండి. అందుకని చెప్పేసి రెండు ఉంటాయి అన్నమాట. అంటే మ్యాక్ బుక్ ఉంటుంది, అలాగే యాపిల్ ఉంటుంది, యాపిల్ మ్యాక్ ఉంటుంది, అలాగే విండోస్ ఉంటుంది అనమాట అండి. అంటే సమయాన్ని బట్టి ఏది ఉంటే అది వాడతాం కదా, అందుకని చెప్పేసి రెండు మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఇవాళ అయితే ఫుల్ బిజీ అనమాట అండి. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నాం. నేనైతే వెళ్ళి షాప్ తీసి వచ్చేసాను. అమ్మ అయితే కావాల్సిన ప్రసాదం తయారు చేసింది, గుడికి వెళ్ళి వచ్చేసింది. ఈలోపు హారిక ఇంటి దగ్గర పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి ఆరతి కూడా ఇచ్చేసిందండి. ఆరతి ఇచ్చేస్తే పూజ ఎండింగ్కి వచ్చేసినట్టే అనమాట.
అలానే కట్టేస్తారు. వేసేయండి ఇద్దరు పోతుంది. చిన్న ముక్కలు పెట్టేద్దా దా, చిన్న ముక్క రా రా రా.
అక్కడ ఏంటి తిను తిను. మా ఇంటి మీద ఎన్ని చేసినా సరే సీమలు అయితే మాత్రం దాడి గట్టిగా చేస్తున్నాయండి. ఏ సీమలు అనుకుంటున్నారో అది చెట్లు ఉంటాయి కదా పులసీమలు. ఇల్లు అంతా మళ్ళీ పులసీమలు పట్టేసాయి. మొన్న సీమల ముందు కట్టేటి గట్టిగా ప్రొటెక్ట్ చేసాను రాకుండానే. వర్షానికి కొట్టుకుపోయింది. డబ్బాలు డబ్బాలు సీమల ముందు అంటున్నాను నేను. మొత్తం మనుషుల కొంప కంటే సీమల కొంప అయిపోయింది. ఇది మామిడి చెట్టు వల్లే మొత్తం కొంప అంతా సీమలమయం.
నేను నేను షార్ట్స్ చేసేటప్పుడు కానీ వీడియోస్ చేసేటప్పుడు కానీ, అంటే ఇప్పుడు మా అత్తగారింటికి వెళ్తా తింటా వస్తా ఉంటా రోజు, ఎలా లేదన్నా సరే వారానికి ఐదు ఆరు రోజులైనా కంపల్సరీ వెళ్తాం మా అత్తగారింటికి. మామూలుగా అప్పుడప్పుడు అంటూ ఉంటా అంటాను అనమాట, గోదావరి జిల్లాలో అల్లుడిగా రావాలంటే అదృష్టం ఉండాలని చెప్పేసి అప్పుడప్పుడు అంటూ ఉంటాను. అది చాలామంది అంటూ ఉంటారు. కాకపోతే ఆ మాట అన్న ప్రతిసారి కింద కామెంట్ సెక్షన్లో కొన్ని కామెంట్లు వస్తే వస్తున్నాయండి. అది దాని గురించి మీ స్పందన ఏంటనేది మాత్రం తప్పకుండా కామెంట్లో చెప్పండి. అందులోనూ గోదావరి జిల్లాలో కోడలుగా వచ్చిన వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా అయితే చెప్పండి. ఏంటంటే నేను కామన్గా అప్పుడప్పుడు అంటుంటాను అనమాట, గోదావరి జిల్లాలోకి అల్లుడిగా రావాలంటే అదృష్టం ఉండాలి అని చెప్పేసి కూరండే చెప్తాను.
కూరేడు బాబయ్య
ఆ మాట అన్న తర్వాత కొంతమంది అక్కల చెల్లెళ్ళు ఏం పెట్టారంటే, అవును తమ్ముడు నువ్వు అన్న మాట నిజమే, గోదావరి జిల్లాలకి అల్లుడిగా రావాలంటే అదృష్టం ఉండాలి, కోడలుగా రావాలంటే దుర దురదృష్టం ఉండవాళ్ళు మాత్రమే మీ ఉభయ గోదావరి జిల్లాలో కోడలుగా వస్తుంది అని చెప్పేసి అన్నారు.
లేదు, మర్చిపోయాను. బొగ్గులు
దానికి అర్థం ఏంటంటారు? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మీరు పెట్టిన కామెంట్లను బట్టి నెక్స్ట్ నేను తప్పకుండా వీడియో చేస్తాను.
ఎలాగా
ఏంటి
ఇటువై ఇటువైపు పెద్ద తెలుగుతుంది, చిన్నది ఎలగట్లేదు.
ఏమైంది కదా చూడు పొయ్యా.
ఏటే
స్టవ్వు
ఏది చిన్నదా? అదే మొన్న కదా పువ్వు వేసాం, అదిగో వెలిగింది కదా.
దానికి మనుషులు చూసి అల్లిపోయింది నిన్ను చూసి. ఏంటి ఆవిడ వెలిగించి నేను వెలిగించి అగరత్తులు అగ్గిపెట్టి
అలాగే
ఎంతసేపు వెలిగించావా ఇద్దరు అనే
పెట్టి వెలిగించి నువ్వు రాబోతులోకి అల్లిపోయి వెలిగిపోయింది.
చేతులు ఎట్టకో.
నేనంటే ఇంట్లో ఉన్న ఇద్దరికే భయం లేదు, పొయ్యికి భయం.
లేకు ఒకసారి, చాలా వదిలే వదిలే లేకు. ఏది కారు
ఏ ఎట్లా పడుతున్నావు?
ఏ నీ ఫస్ట్ వేసింది ఎవడో, ఫస్ట్ వేసింది ఎవడో నువ్వే చెల్లకేసి కొట్టేస్తుంది ఏకంగానే.
ఫస్ట్ ఎవరు వేసారు? నేను వేసాను, కూర్చో. ఏ జాయ్ నువ్వేనేసా? ఏ నాటకం ఆడుతున్నావు?
ఏటమ్మా నాని డాడీ ఆడుకుంటున్నారే, ఆడుకుంటున్నారు మందులు క్లినిక్ పెస్
కెమెరా కేసు కొట్టేస్తుంది వచ్చి మా అమ్మ. మా కినిపే షాంపూ అది.
పది గంటలకే పడుకుని దాన్ని ఇలాగా ఈడొచ్చాకే రెండు అవుతుంది.
వచ్చిన నేను మళ్ళీ నేను ఎవరి మీద వేయను.
అది
పుచ్చుముండు పంపా.
పది గంటలకే పడుకునే దాన్ని ఈడొచ్చాకే రెండు అవుతుంది.
ఎవడు జాగ్రత్త చికెనా?
నువ్వు నీ అయిపోయి చూపించాను చేతులు, నేను జాగ్రత్తగా చూపించలేదు.
రెండు అయిపోయిందంట. మా అత్తగారు ఏం చేస్తుంది రెండు గంటల వరకు అసలు?
అది
సెల చూసిగా ఎలా అంటది, ఇలాగ ఇలా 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 తాగుతుంది.
రీల్స్ రీల్స్ ఇప్పుడు ఆ రీల్ కూడా అందులో చూసే పాడుతుంది అనమాట.
ఇలా తొయ్యడమే డిస్ప్లే అరిగిపోతుంది అది.
డిస్ప్లే
ఎక్కడా
వా కాదు
అరిగిపోతుంది, బట్టలు బటన్స్ పాడైపోతున్నాయి కూడా.
ఇరిగిపోయి ఎరగొట్టేశాడు.
బుజ్జి బుజ్జి ఇలా పట్టరా బుజ్జి చెప్తాను, ఇలా పట్టరా బుజ్జి చెప్తాను.
రెండు బట్టలు ఎరగొట్టేసాడు, వస్తలేదు.
అలాగే మా అమ్మ ఫోన్ ఎంత గట్టిగా వాడుతుందంటే అండి, ఫోన్లు బట్టలు ఇరిగిపోయే అంత గట్టిగా వాడుతుంది అనమాట.
ఏం చెప్ప కబుర్లు.
అది పిక్సెల్ టూ ఎక్స్ఎల్ ఫోన్ అనమాట అండి.
అదే బాగు చేసమంటే బాగు చేస్తలేదు.
బాయ్ చేసినా కదా, ఇక్కడ కొన్న ఫోన్ కాదు, అమెరికా నుంచి ఎక్కడి నుంచి తెప్పించే ఫోన్ అది.
పక్క ఎరగొట్టేశాడు మా వాడు.
ఏ
ఆ, అలాగే నువ్వు వాడు బాగానే నొక్కి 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 అనుకో, ఇది రావట్లేదు బుజ్జమ్మ, రావట్లేదు బుజ్జమ్మ అంటది.
ఏది ఫోన్ అంటే
ఎలా తాగుతుంది బుజ్జి?
నొక్కి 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 కాదు
ఇంకంతే, తొయ్యడమే ఇంకా అలాగా.
చూడండి అమ్మా,
కాదు మళ్ళీ ఎలా అనుకుంటున్నారు, వీళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయిందా,
ఇదిగో మా అబ్బాయి, ఇదిగో ఈ పక్క తిరగొట్టేశాడు.
వీళ్ళకి పిల్లలు ఎంతమంది?
ఈ పక్కది కూడా ఊడిపోయింది.
గుండెల మీద చెయ్యి వేసుకుని నిజం చెప్పు నవ్వకుండానే.
ఈ పక్కది కూడా లేదురా.
ఏది నువ్వు విరగొట్టయితే మేమేం చెయ్యం?
ఈ పక్కదేమో నువ్వు ఎరగొట్టేసావు, ఈ పక్కదేమో నువ్వు ఊడిపోయింది పెట్టాను, మళ్ళీ ఊడిపోయింది.
తక్కువ రేటు తక్కువ రేటు కాదు, ఎన్ని వేలెట్టి యాభై వేలు పైన రేటు పెట్టుకున్నావు అది ఫోను.
సౌండ్ వస్తలేదు, సౌండ్ పెరుగుతూ లేదు, తగ్గుతూ లేదు.
అంతలా అంతలా వాడుతున్నావు ఫోన్ నువ్వు.
ఏం వాడుతున్నా నేనే వీడియోలు కానీ తీస్తున్నానేటి, ఎడిటింగ్ కానీ చేస్తున్నాను ఇందులోని.
ఎన్ని వేల? అలాగే రీల్స్ చూడడం పనే ఇంకా అలాగా.
మరి సౌండ్ ఏది తగ్గించు,
ఆ తగ్గించండి, నొక్కేసావు నువ్వు మొత్తానికి. ఇంక తగ్గించమంటే ఏం తగ్గుతుంది?
వస్తలేదు. ఏది ఎక్కడ వస్తుంది?
వస్తుంది. Google Pixel two X L phone నీకే పని చేస్తలేదంటే సరిపోతలేదంటే నీకు.
ఏ ఫోన్లు పనిచేయనట్టే.
ఇంక నీకోసం ఐరన్ ఫోన్లు చేయించాలి నీకు, ఐరన్ బట్టలలోనే.
ఏ రెండు ఇరగొట్టేశాడు
ఓ బటన్స్ లేవే,
అలాగే.
మా ఓడే ఇరగొట్టేశాడు మన.
బటన్స్ పడిపోయా ఏంటి?
ఏదో చేసి మొత్తం దాన్ని మొత్తం గుండె కింద అరగదోమేసింది.
అసలు సౌండ్ పెరుగుతుందా, సౌండ్ తగ్గుతుందా, ఎక్కుతుందా, ఏమీ లేదు.
ఎలా అనుకున్నావు, ఏదో సంతకాల కింద ఉల్లిపేసి నూరు నూరేసింది.
సార్లేరా నవ్వావు కానీ మాట్లాడు.
పోయే రెండు బటన్లోనే దొరకవు కూడా.
బట్టలు పోయా ఇంకా అవి దొరకవు. ఏ ఎక్కడ ఫోన్ కాదు అది.
ఇంక నిజంగానే ఎటకారం కాదు, బట్ అదిటిది ఇంకేం పనిచేయదు, ఫోన్ పోయినట్టే.
అవును మరి అది ఎలాగా మరి సౌండ్ వస్తలేదు, సౌండ్ పెరుగుతులేదు, పెరుగుతలేదు.
మరి అంతే అమ్మమ్మ, జాగ్రత్తగా నొక్కోవాలి. జస్ట్ ఇలా ఇలా అంటే చాలు, ఇలా నొక్కుతున్నావు నువ్వు ఇలాగా
అబ్బాయి
మన మా వాడు వాడు పలకేసి కొట్టాడు.
అలాగే అలాగే అమ్మా.
పలకేసే. ఆ, మీ అబ్బాయి ఏం పలకేసి కొడ్డు, గబుక్కని చేతిలో జారిపోతానే నన్ను తిట్టేస్తాడు.
సౌండ్ రావట్లేదు. నువ్వేట్రా?
జోయ్ ఏటి మ్యాటరు ఏటి చెప్పు, ఏటి పైకి ఎక్కుతావా? చూడండి ఇప్పుడు మా జాయ్ ఎలా పరిగెడతాడో చూడండి. బుద్ధిమంతులో ఉన్నాడు కదా, చూడండి ఎలా పరిగెడతాడు. చిచి చి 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 చి.
చే చే
అదనమాట అండి. చీచీ అన్నా అంటే మాత్రం ఆడు వెంటనే బయటికి పారిపోతాడు అనమాట. ఇటు బయట కుక్కలు కానీ పిల్లులు కానీ అన్న వచ్చేసి ఏమో కొంపలోకి, మరి ఈడో కొంపను కాపాడి రక్షకుల్లాగా తెగ ఫీల్ అయిపోతాడు అనమాట.
ఫోన్ పని చేయకుండా చేసేసాడు.
చీ అన్న అంటే చాలు పరిగెడతాడు. లేదమ్మా జాయ్ రాలేదా? సేమ్ వచ్చిందనమాట మా ఇంట్లోకి ఇప్పుడు. ఆ సేమని బయటకు పంపించేయాలి. అదే జాయ్ ఏది?
లోపలికి వెళ్ళిపోయింది మంచం కిందకి.
ఒక సేమ కనపడకూడదు, ఒక బల్లి కనపడకూడదు, ఏ కాకి కనపడకూడదు. కాకి మా కాకులు పిసుకులు మామూలుగానే కనపడుతుంది ఇలాంటి. ఇంకా వాకలు పుల్లు ఉండేటప్పుడు అయితే కాకులు పిసుకులు తెగ ఉండి ఏ ఇంకా బయట కుక్కలు కనపడకూడదు, పిల్లిలు కనపడకూడదు, ఏం కనపడకూడదు. ఈడొక్కడే ఉండాలి ఈ కొంపలోని. ఇదిగోండి ఇదే పని అండి. ఇంకా పొద్దున్న నుంచి రాత్రి వరకు అలా తోసి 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 ఫోను డిస్ప్లే మొత్తం అరిగిపోయింది, గీతలెట్టి పారేసింది మొత్తం.
ఏమరిగిపోయింది?
అదిగో ఇప్పుడు నేను అన్నానండి.
వీడియో చేయమంటే వీడియోలు చేయడు చంద్రం. సోఫాకి వెళ్ళిపోవాలి, బయట పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది అంటాడు. ఏమి చేయడు. వీడియోలు పెడతారు మీరు అనుకుంటారు. వీడియోలు తీయమంటే వీడియోలు తీయడు. మంచం పాను పెక్కేలాగా ఎటకారాలు ఆడుతా కూర్చుంటాడు అనమాట.
అలాగండి. పట్టు చీర కట్టి పట్టు చీరలు కావాలి చెప్తుంది.
పిప్పనికి ఏం చేయాలో ఏం పారిపోతలేదు.
ఇప్పుడు నేను లేదమ్మా, పట్టకాలు ఉందా ఇంట్లోనే?
సర్లేరా
ఏ అమ్మా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అదే చేస్తాడు, పీకేస్తాడు, కొంచెం ఆ ముందు పెడతాడు.
తిమ్మిరెడతాడు.
ఆ తిమ్మిరే ఇప్పుడు తిమ్మిరెట్ట పెడితే అది జబ్బు పెట్టకూడదు. తిమ్మిరి ఎక్కువ తిమ్మిరు.
పెట్టకూడదంటే మరి తీయించుకోలేం కదా గట్టి పన్ను.
అవును పట్టకడితే నేను తీసేస్తాను ఒకే ఒకసారి.
నువ్వు పిప్పనికి ఏం చేయాలో అడుగు. ఆడ ఎవరినన్నాను.
ఏది ఏం చేయాలి అసలు? పట్టకర ఉంటే చెప్పి నేను చేస్తాను. బుజ్జి పిట్టి పనికి ఏం చేయాలి బుజ్జి?
మీరు మీరు పడండి, మీరు మీరు పడండి, నాకు తెలియదు,
సబ్స్క్రైబర్లు అడుగు,
అబ్బా అబ్బాయి
సబ్స్క్రైబర్లు అడుగు.
నాకు పెట్టుకోని లేదు.
జాయ్ బయటికి పోరా.
ఏ అడుగు పడదాటి.
హారిక దూపం వేస్తుందని చెప్పి అయ్యగారు ఇక్కడికి వచ్చేసారనమాట. ఆడికి మళ్ళీ ఎత్తు.
ఏదో ఒకటి ఉండాలి. నా హ్యాండ్ బ్యాగ్
నీ హ్యాండ్
ఏదో ఒకటి ఎత్తు.
వెళ్ళిపోతున్నారమ్మా, వెళ్ళిపోతున్నారు. అయ్యయ్యో కొంచెం ఇవాళ పొద్దున లేచి అటు ఇటు తిరిగి ఇంట్లో మీద కొంచెం టిఫిన్ చేసిన వెంటనే బాడీ రెస్ట్ కోరుకుంది. ఆడేం రెస్ట్ కోరుకున్నాడు మరి ఆడు? రేయ్ పడతాయి. ఒక ఐదు నిమిషాలు రిలాక్స్ అవుదాం అనుకున్నాను. ఈలోపు మనకు ఒక పదిహేను కేజీల రొయ్య పచ్చడి అయితే ఆర్డర్ వచ్చిందండి. రొయ్య పచ్చళ్ళు రెండు రకాలు ఉంటాయి అనమాట అండి. ఒకటే సముద్రం ఉంది, రెండు చెరువుది అనమాట. రెండు మనకి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన non veg pickles సక్సెస్ అవడానికి ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం కాకినాడలో ఉండడం అనమాట. ఏంటంటే సీ ఫుడ్ కానీ, సముద్రం కానీ, చెరువుది కానీ, కాలువ చేపలు కానీ, కాలువ రొయ్యలు కానీ ఏదైనా కానీ దొరకాలంటే నెంబర్ వన్ ప్లేస్ కాకినాడ అనమాట అండి. ఎందుకంటే
ఇక్కడ చేపల చెరువులు ఉంటాయి, రొయ్యల చెరువులు ఉంటాయి, అలాగే సముద్రం సంబంధించిన ఫుడ్, సీ ఫుడ్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి అనమాట అండి. అందుకే చాలాసార్లు అంటుంటాను కదా, నాకులా కక్క ముక్క తినేవాడికి కాకినాడ ఒక అదృష్టం అని చెప్పేసి. సో అలాగా అదొక నెంబర్ వన్ ప్లేస్ కాకినాడ అనమాట అండి. మన నాన్ వెజ్ పికిల్స్లో ఇంత మంచి పేరు రావడం కూడా మన కాకినాడలో ఉండడమే. ఎందుకంటే అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉన్నాయనుకోండి, వాళ్ళకి సముద్రం ఉండదు కాబట్టి సముద్రం అన్నీ కూడా ఇక్కడి నుంచి కొని పట్టుకుని వెళ్ళి ఐస్లో పెట్టి ఫ్రోజన్ ఫ్రిడ్జ్లు వీటిల్లో పెట్టి అలా ఉంటాయి అనమాట. మనకేంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆర్డర్ వచ్చిందనుకోండి, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే చెరువు చెరువు రొయ్యలు కావాలన్నారు. ఇప్పుడు డైరెక్ట్గా తాళరాయి వెళ్ళాం అనుకోండి, మన తెలిసినవి ఉన్నాయన్నమాట, వాళ్ళు మన రేటుకి ఇస్తారు. మెయిన్ అవన్నీ పక్కన పెడితే స్టాక్ వచ్చిన వెంటనే ఫోన్ చేయమంటాను, వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఇప్పుడు టైం ఒంటి గంటన్నర అయింది, రెండు గంటలకు స్టాక్ వస్తుంది, ఈ లోపు వచ్చింది అన్నారు. ఇప్పుడు వెళ్తాను, పట్టుకుని వచ్చేస్తాను, డైరెక్ట్గా అయిపోద్ది అనమాట, పికిల్ అయిపోద్ది అనమాట. సో మెయిన్ మన దగ్గర ఉండే అడ్వాంటేజ్ అదనమాట. ఈ వ్లాగింగ్లో పడి మర్చిపోయి నేను పెద్ద హీరోగా కళ్ళజోడు పెట్టుకుని బయలుదేరిపోయాను అనమాట. వెనక ఏడనుకుంటున్నారు, రైలు వచ్చినాక వెళ్ళిపోతున్నాను, సంచి అట్టుకెళ్ళొద్దా, సంచి మర్చిపోయి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. తీసే డిక్కి మళ్ళీ ఆగిపోతుంది, త్వరగా డిక్కి పోతుంది. తీసాను తీసాను, బాయ్.
గత పది రోజుల నుంచి డైలీ కంటిన్యూస్గా అలా చినుకులు వర్షం పడతానే ఉంటుందండి. అయితే ఇంకా దారిలో క్యాప్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట అండి. అయితే నేను రొయ్యలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్లో కొంటాను. ప్రజెంట్ అయితే మనకి ఫ్రెష్ స్టాక్ తాళరేవులో దొరుకుతుందని చెప్పి తాళరేవుకి వచ్చాను అనమాట అండి. ఇక్కడ నుంచి చాలా ప్లేసెస్కి అయితే ఎక్స్పోర్ట్ అవుతాయి. చెరువుల దగ్గర నుంచి ఇలాగ ఈ టబ్బులో పెట్టి అలాంటి కౌంట్లు డివైడ్ చేసి టబ్బులో పెట్టి ఐస్ వేసి ఇతర రాష్ట్రాలు, ఇతర డిస్ట్రిక్ట్లు, చి నోరు తిరుగుతలేదు అదే అండి, ఇతర రాష్ట్రాలు, ఇతర మండలాలు మొత్తం అన్ని ప్లేసెస్కి అలాగా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ మన చెరువు దగ్గరకు వచ్చిన రొయ్యలే దీంట్లో వేసి పైన ఐస్ వేసి తీసుకుని వచ్చాను అనమాట.
తాళరా వెళ్ళి రొయ్యలు తీసుకుని మట్టపాలెం వస్తే వచ్చాను అనమాట, క్లీన్ చేయించడానికి. క్లీనింగ్ అయిపోద్ది అక్కడ. మనకి ఎక్కడికక్కడ టీంలు ఉంటాయన్నమాట. తాళరేవులో ఒక టీము, మట్లపాలెంలో ఒక టీము, కాకినాడలో ఒక టీము.
రొయ్యలు శుభ్రంగా ఒలిపించేసి నీట్గా కడిగేసి ఇంటికి బయలుదేరానండి. ఆకలి అయితే మాత్రం దంచేస్తుంది అనమాట. పక్కనే అక్క కొత్తగా వ్యాపారం మొదలెట్టినట్టుంది, అప్పుడే పకోడీ వేస్తుంది అనమాట ఏడేడిగాని. బయటేమో సలసలగా చినుకులు పడుతున్నాయి, ఏడేడిగా పకోడీ రా రా అని పిలిచింది అనమాట. మొత్తం మీద అక్క కొత్తగా వ్యాపారం పెట్టింది కాబట్టి ఎలా ఉందో టెస్ట్ చేద్దామని అయితే తీసుకున్నాను అనమాట. ఒక పది రూపాయలు పకోడీ, అంటే పది రూపాయలు పకోడీ నేనేమనలేదు, పకోడీ పెట్టండి అన్నాను, పది రూపాయలు పెట్టారనమాట. వాస్తవంగా పది రూపాయలు చాలా ఎక్కువ పకోడీ పెట్టింది అక్క, కడుపు నిండిపోయింది. ఇంకా అందుకే వెంటనే బండి పక్కన ఎట్టి శుభ్రంగా ఒక పట్టు పట్టాను అనమాట అండి. ఎందుకంటే కడుపులో ఎలకలు చాలా గట్టిగా పరిగెడుతున్నాయి అనమాట అండి. అందుకని పకోడీ తిన్న తర్వాత టేస్ట్ నచ్చి పక్కన ఉన్న మిరపకాయ బజ్జీలు కూడా మళ్ళీ తీసుకున్నాను అనమాట అండి. మిరపకాయ బజ్జీలు కూడా చాలా చాలా బాగున్నాయి.
వెంటనే అక్క దగ్గరికి వెళ్ళి, అక్క చాలా టేస్ట్గా ఉన్నాయి అక్క పకోడీ కానీ బజ్జీలు కానీ చాలా బాగున్నాయి, ఇంటికి కూడా పట్టుకెళ్తాను కట్టక్క అని చెప్పేసి అమ్మకి హారికకి కూడా ఇక్కడి నుంచి ఇంటికి పార్సల్ కూడా పట్టుకెళ్ళాను అనమాట అండి. అంత బాగా నచ్చాయి అనమాట నాకు పకోడీ.
ఇప్పుడు టైం ఎంత అవుతుందమ్మా? ఎంత అవుతుంది బుజ్జి?
టైమా
నాలుగున్నర
నాలుగున్నర కాదు, ఐదు అవుతుంది.
పదకొండు ఐదు.
పావు తక్కువ ఐదు.
పావు తక్కువ అయిందనమాట. అంటే ఇందాక నేను వెళ్ళేటప్పుడు భోజనం చేసి వెళ్ళలేదనమాట. అందుకని చెప్పేసి వచ్చినప్పుడు ఆకలి వేస్తుందని వేడివేడిగా ఒక అక్క పకోడీ వేస్తుందని పకోడీ తిన్నాను. చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. అడుగు మామ ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందా?
పకోడీ చాలా బాగుంది. పకోడీ తిన్న తర్వాత పది రూపాయలు పకోడీ మళ్ళీ మనకి ఇక్కడ ముప్పై రూపాయలు పెట్టిన అంత పకోడీ దొరకదు.
ఇదే
నా పది రూపాయలకి పకోడీ బాగానే ఇచ్చారు ఎక్కడో కానీ.
ఏ నాలుగు నాలుగు మిర్చి బజ్జీ.
ఇదిగోండి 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 మిరపకాయ బజ్జీ
ఈ పకోడీ ఉంది, బాగానే ఉంది.
పప్పు అన్నంలో
పప్పు అన్నంలోకి అంటది.
తెచ్చాడు కానీ పసుట్లు పకోడీ గట్టి రాళ్ళు. ఈ మెత్తగానే ఒకటి పెట్టి చూడు నోట్లో.
పకోడీ పొట్లం, బజ్జీ పొట్లం.
ఏ ఇప్పుడు ఇప్పుడు అన్న అన్నం తినేసి అప్పుడు మళ్ళీ రొయ్యల పచ్చడి పని పట్టాలన్నమాట.
జీ ఇది చూడు.
ముద్దపప్పులోకి మిర్చి బజ్జీ నంచుకోవడానికి
అలా ఉంచుకోవాలా.
అయిపోయిందండి. మనం ఇంటికి వచ్చేసాం కాబట్టి, అంటే బయటికి వెళ్తే ప్యాంటు షర్ట్ వేస్తాం కానీ ఇంట్లో పనులు చేయాలన్నా పచ్చళ్ళు పెట్టాలన్నా శుభ్రమైన పని ఏంటంటే డ్రెస్ చేంజ్ చేసేయాలన్నమాట.
నన్ను కప్పు కప్పేవాడు తువాలుచుకుని
మన నేను సాల్వాతో సన్మానం చేస్తున్నానమ్మా.
సాలువా కాదు, మీరు చెప్పండి అమ్మ. సాలువా
మా అత్తగారు చూడండి మిరపకాయ బజ్జీలో మిరపకాయ అంచక్కగా తీసుకుని తింటుందో.
సాలువా వేసి సన్మానం చేయాలి కానీ తువాలేసి సన్మానం చేస్తున్నాడు.
అలా ఇక సాల్వే సన్మానం చేశాను, తువ్వాలు వేసి సన్మానం చేశాను. సరే అండి, డ్రెస్ చేంజ్ చేసుకుని మన ఒరిజినల్ గెటప్లోకి వచ్చేసి రొయ్య పచ్చడి పెడుతున్నానండి.
మేడ మీదకి వెళ్ళాలి. పప్పు పచ్చడి అయిపోయిందా? పప్పు ఇవాళ ముద్దపప్పు
అయిపోయింది. ఇదన్నమాట అండి మనం పచ్చళ్ళు పెట్టే getup.
Getup.
Getup get out కాదు, గెటప్. ఇది మన పచ్చ
గెట్అవుట్ అంట.
నిన్ను గెట్ అవుట్ అంటే ఇక్కడ చేసేవాడు ఎవడా?
రెండు గంటల గడేసుకోండి.
కాదు, నిన్ను గెట్ అవుట్ అంటే ఇక్కడ చేసేవాడు ఎవడా?
రొయ్యల పచ్చడి చేసి వాళ్ళు ఎవరు, నువ్వు గెటప్ అయిపోతాయి అంటుంది అమ్మమ్మ.
తీసుకెళ్ళావా?
తీసుకెళ్ళి
ఇప్పుడే తీసుకెళ్ళాను. అది ఎలా అయ్యి బుజ్జి మళ్ళీ. ఎంత గొప్ప వాళ్ళంటే ఏదన్నా ఆర్డర్ వచ్చిందంటే ఫస్ట్ బాక్స్ మాత్రం మా జాయిగడికి ఇచ్చేయాలి.
నువ్వా? నువ్వు స్కూల్ డ్రెస్ వేసుకో.
నువ్వు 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 బాగున్నావు అయ్యా, నువ్వు బాగున్నావు, నువ్వు బాగున్నావు.
మంట దగ్గర చూసారు, మంట దగ్గర చూసారు బేగా
ఇదిగో పట్టాను
పెట్టు, మంట పెట్టు.
తగ్గించా దగ్గరికి పెడితే అది ప్లాస్టిక్ కదా,
ఆ,
అదే అంత దూరం
అందు గురించి కలపడానికి ఏది
కలపడానికి అది అందులో తీయాలి. అది పోయి
కలిపేది ఇరిగిపోయింది.
ఏంటంటే
ఏ ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇరిగిపోయింది.
అక్కడ అదేమో ఫ్యాన్స్ వచ్చేసి రెండు
రెండోది రెండోది ఉమ్.
ఇదా అసలు మంతం ఏమీ లేవా?
ఇది ఇచ్చుకొని కలిపి అందాక
అంత పెద్ద వద్దా?
పర్లేదు, ఎందుకు
ఇంకో లైట్ వెయ్యాలి.
అలా ఉంచు, అలా ఉంచు. నీళ్ళు వచ్చాయి, నీళ్ళు తాగు.
నాలుగేళ్ళు కలిపితే ఇదంతా ఉడికి నీరు వచ్చేద్ది.
మొక్క అయిపోద్దేమో అని ఆయన భయం.
కావదు అవుతుంది, అది వచ్చేస్తుంది కానీ నీరు.
పిడి పిడి ఉండాలన్నారు కదా పిడిది.
నీరు వచ్చేసింది అది. అంటే ఇది గుచ్చుకుంటున్న గుడ్డన్నా కట్టుకోవాలి దీనికి.
ఇది అది గుచ్చిపోతుంది. చాలా పనిముట్లు పాడైపోయాయండి. పాడైపోతూనే ఉంటాయి. మనం ఎక్కువ వాడతాం కదా పచ్చళ్ళు గట్రా, ఎక్కువ వాడటం వల్ల అలా పాడైపోతూనే ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు కడిగేయడం, క్లీన్ చేసేయడం వీటి వల్ల పాడైపోతూ ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు ఇవాళ మనం పెట్టే పచ్చడి అయితే మాత్రం మొత్తం ముప్పై కేజీలు పచ్చడి పెడుతున్నాం అనమాట అండి.
పడైపోవడం అంటే ఇరిగిపోయి.
అంటే ఆర్డర్ వచ్చింది సగమే, ఇంకో సగం ఎక్స్ట్రా తెచ్చాను షాప్లోకి అని చెప్పేసి. సో మొత్తం ముప్పై కేజీలు పచ్చడి అనమాట. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్తా ఆలోచించండి, మన దగ్గర స్పెషల్ ఏంటి అంటే కాకినాడ. కాకినాడ ఏంటంటే సముద్రం చేపలు కానీ, సీ ఫిష్ కానీ, సీ ఫుడ్ అంతా దొరుకుద్ది. అలాగే చెరువులు దొరుకుతాయి, చెరువు రొయ్య దొరుకుద్ది, సముద్రం రొయ్య దొరుకుద్ది, చెరువు చేప దొరుకుతాయి, సముద్ర చేప దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అనమాట అండి. అందుకే చాలాసార్లు అంటారు కదా, ముందు ఇందాక కూడా అన్నాను కదా కాకినాడలో పుట్టడం అదృష్టం అని. సో ఇంకొక మెయిన్ ఏంటంటే మన దగ్గర స్పెషల్ ఎప్పటికప్పుడు ఇప్పుడు మీరు చూసారు కదా, బ్లాగ్ స్టార్టింగ్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఆర్డర్ వచ్చింది, వెళ్ళాను, కరెక్ట్గా అప్పుడే స్టాక్ వచ్చింది చూసారా. చెరువు దగ్గర నుంచి చెరువు దగ్గర నుంచి వచ్చిన స్టాక్ వెంటనే తీసుకొచ్చాను, ప్రిపేర్ చేయించేసాను, మళ్ళా ఇక్కడ రెడీ అయిపోతుంది పచ్చడి.
నా చేతి రుచి మీరు చూడాలంటే మరి వెంటనే ఆర్డర్ చేసుకోండి. పదిహేను కేజీలు ఆర్డర్లో రెడీగా ఉంది. ఉన్న పదిహేను కేజీలు షాప్ కాడ పంపిస్తాం. మీరు ఆర్డర్ చేసేసుకుంటే మీకు పంపిస్తాం అనమాట.
మొత్తం మీద అయితే పచ్చడి అయితే తయారవుతుందండి. చూసారా, మధ్యాహ్నం నుంచి ఇది అంతా కంప్లీట్గా అయ్యేసరికి ఏ టైం అవుతుందో కూడా మనం కరెక్ట్గా గెస్ చేయలేము అనమాట. కరెక్ట్గా ఒకసారి అవన్నీ ఉంటుంటే గ్యాస్ కూడా లేకుండా పోతుంటుంది, ఇబ్బంది పడిపోతుంటాం.
ఈ పనులమ్మా ఒకరి వల్ల అవి పనులేటియ్యి. ముగ్గురు కష్టపడితేనే కానీ అవ్వవు కదా. ముగ్గురు కూడా పొద్దంతా కష్టపడితేనే అవుతాయి ఇలాంటి పనులు. ఒకరి వల్ల వల్ల అవి పనులు కాదు ఇవి.
ఇది వరకులాగా రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ అయితే ఇదే అండి. రెండు పడవల మీద ప్రయాణం సాగదు కదండి. అలాగే ఒకవైపు వ్యాపారం, ఒకవైపు యూట్యూబ్లో వీడియోస్ అంటే సాగట్లేదు అనమాట. కుదిరినప్పుడు అలా వీడియోస్ పెట్టాల్సి వస్తుంది. కాకపోతే మన యూట్యూబ్ వల్లే ఈరోజు ఈ బిజినెస్ ఎంతలా డెవలప్ అయింది. మేనేజ్ చేయాలి మేనేజ్ చేయాలి ప్లాన్ చేయాలనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఇదిగోండి ఒక వాయి అయింది, ఇంకా చాలా వాయిలు ఉంటాయి అనమాట. అమ్మాయి ఇంతసేపు ఉందండి, జస్ట్ ఏదో జస్ట్ పొయ్యి దగ్గర ఉండడం అంటే మామూలు విషయం కాదండి. చాలామంది అనుకుంటారు అమ్మను బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాను అది ఇది అని చెప్పేసి. అమ్మతో జస్ట్ అనమాట అండి. స్టార్టింగ్లో అమ్మతో వీడియోస్ అవి చేసినా చేసేవాళ్ళం. మ్యాక్సిమం అంతా కూడా హారిక నేనే చూసుకుంటాం అనమాట. ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఎనిమిది అవుతుంది అనమాట అండి. ఎనిమిది దాటిందనుకోండి, ఇవి ఇంకా అవ్వలేదు. చాలా రకరకాల ప్రాసెస్లు ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు అనుకోండి non veg pickles. మాది వేరు, అందుకే ఇంకా మేము ఈ ప్రాసెస్ అయితే మార్చలేదు. ఓకే, ఇవి వేగినాయి, ఇవి వేగినాయి, ఇవి ఇంకా ఏపాల్సినవి, ఇవి ఏగుతున్నాయి అనమాట. నురగలా వచ్చింది చూసారా, వేరుశనగ నూనెతో ఏపడం వల్ల చాలా లేట్ అవుతుంది అనమాట అండి. చిన్న మంట మీద పెట్టి అలా స్లోగా ఏగనివ్వాలన్నమాట అండి. ఒక వాయి ఏగడానికి ఇంచుమించుగా ఒక ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది అనమాట అండి ఏగడానికి. అంటే వేరుశనగ నూనె కదా, ఎక్కువ మంట పెట్టామనుకోండి కిందకి పొంగిపోద్ది అనమాట నురగలా వచ్చి. పొయ్యి దగ్గర ఉండడం కూడా కొంచెం కొంచెం చాలా కష్టమైన పని అనుకోండి. ఇంకా మళ్ళీ ఆకలేసేసింది, అందుకని చెప్పేసి హారిక కిందకి వెళ్ళి కొంచెం ఏమైనా చేసి పెట్టారంటే ఇంట్లో ఏమీ లేవు, ఓన్లీ ఏమన్నా
మ్యాగీ.
ఓన్లీ మ్యాగీ ఉన్నదనమాట అండి. మ్యాగీ చేసి తీసుకొచ్చింది నా కోసం. మా స్టాఫ్ ఆర్చి వెళ్ళడం వల్ల ఫోన్ ఇక్కడ ఉందనమాట అండి, ఆర్డర్లు తీసుకునే ఫోను. ఈ రెండు రోజులు మీరు మాట్లాడింది హారికతోటే. స్టాఫ్ తిరుపతి వెళ్ళారనమాట అండి. ఇది నా కోసం తీసుకొచ్చిన.
మామిడి తండ్ర ఆర్డర్ ఎక్కువ రావడం వల్ల బాక్సులన్నీ అయిపోయాయి అనమాట అండి. తక్కువకి వస్తుంది కదా అని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టాను కొత్త కంపెనీ బాక్సులు. ఈ వరస్ట్ క్వాలిటీ అనమాట అండి. త్రీ ప్లై క్వాలిటీ అని బుక్ చేస్తే వన్ ప్లై క్వాలిటీ వచ్చినట్టున్నాయి, పేపర్లా వచ్చాయనమాట అండి. అవి రిటర్న్ పెట్టేశాను. అందుకే అది చూసారా పిండి కొద్ది రొట్టు అనమాట అండి. ఏదన్నా సరే మనం పెట్టే డబ్బులను బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది. అది అందరికీ మన కస్టమర్స్ నేను చెప్తాను, నేను తక్కువకి వస్తుంది కదా అని బుక్ చేస్తే నేను దెబ్బడిపోయాను అనమాట అండి. అవి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను.
అవి తీసుకెళ్ళిపోవడానికి వచ్చారనమాట అండి. డబల్ పని. అక్కడ చెప్పే మాట పర్ఫెక్ట్గా ఉంటే బాగుంటుంది. అక్కడేమో త్రీ ప్లై క్వాలిటీ అని చెప్పి ఇక్కడేమో one ply two ply quality పంపించారనమాట అండి. వాళ్ళకే ఇబ్బంది, మనకే ఇబ్బంది.
ఇదే అండి, ఇలాగే గడిచిపోతుంది అనమాట జీవితం. పర్వాలేదు, ఎలాగన్నా పర్లేదు వ్లాగ్స్ రికార్డ్ చేసి పెట్టండి అంటే పెడతాను, నాకు ప్రాబ్లం ఏం లేదు. అంటే ప్రతిరోజు ఏదో ఒకటి తయారు చేయడం మాత్రం జరుగుతుంది, అదే వీడియో తీయాల్సి వస్తుంది. పెడతా ఉంటే ఇంకా అత్తమాన వ్యాపారం గురించి ప్రమోట్ చేసుకున్నట్టు ఉంటుంది. పర్వాలేదు ఇలా తీయండి పర్లేదు అంటే తీస్తానండి.